Hi guys, welcome back to the YouTube channel Food of Life. ఈరోజు మన ఫుడ్ ఆఫ్ లైఫ్లో రెండు ఎమ్మీ ఎమ్మీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉండే దోశ రెసిపీస్ మీ ముందుకు వచ్చేసినానండి. ఒకటైతే paneer dosa, ఇంకోటైతే pizza dosa. So pizza flavour నచ్చిన వాళ్ళైతే డెఫినెట్గా పిజ్జా దోశని బాగా ఎంజాయ్ చేస్తారండి. అండ్ paneer dosa అయితే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్కి కూడా ఒక మంచి dosa recipe అండి. అంటే ప్రోటీన్ ఉంటుంది, డైట్ చేస్తున్న వాళ్ళు కూడా హ్యాపీగా తినేయచ్చు. సో ఎటువంటి డౌట్స్ కూడా అవసరం లేదండి. డైట్ చేస్తున్న వాళ్ళు కూడా paneer దోశని బాగా ఎంజాయ్ చేయొచ్చండి. డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరింది అనేది కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ పిండి కలపడం ఎలాగా అనేది కూడా మీకు ఆ వీడియో కావాలంటే నేను ఆ వీడియో కూడా పోస్ట్ చేశానండి. ఇక్కడ మాత్రం నేను ఈ వీడియోలో dosa recipe మాత్రమే పోస్ట్ చేస్తున్నానండి. అండ్ ఈ దోశలో నేను యూజ్ చేసిన కడప కారము అండ్ దాంతోపాటు పొడులు అవన్నీ కావాలంటే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, ఇక్కడ నేను పిజ్జా దోశ చూపిస్తున్నాను. ఎంత సూపర్గా ఉందంటే అండి, నిజంగా అదిరిపోయింది. సో ఇప్పుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. చూడండి, ఇక్కడ నేను దోశ పిండి తీసేసుకునేసి దాంట్లో ఒక హాఫ్ స్పూన్ అంతా ఉప్పు అండ్ చిటికెడంతా నేను వంట సోడా వేసేసుకునేసి రెండింటిని బాగా మిక్స్ చేస్తున్నానండి. సో మనకు పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ పల్చగా ఉండకూడదండి, కొంచెం గట్టిగానే ఉండాలి. సో ఇలా పిండి కలుపుకున్న తర్వాత పెనం పెట్టేసుకునేసి పెనం కొంచెం వేడెక్కిన తర్వాత జస్ట్ ఒక చెంచాడు మనము దోశ పిండిని తీసేసుకునేసి ఇలా దోశలాగా బాగా స్ప్రెడ్ చేసేసుకునేసి ఆయిల్ వేసేసుకోవాలండి. సో దోశ అనేది మనకి ఒక సైడ్ బాగా కాలిన తర్వాత మనం ఫ్లిప్ చేసేసుకోవాలి. సో అనదర్ సైడ్ కూడా కొంచెం ఆయిల్ వేసేసుకునేసి బాగా మిక్స్ చేసేసుకునేసి మళ్ళీ ఫ్లిప్ చేసేయాలండి. జస్ట్ 1 సెకండ్ అట్లా పెట్టేసి చూడండి, ఇక్కడ నేను కడప కారం అండి. సో కడప కారం అనేది చాలా ఫేమస్. ఇది ఎలా చేయాలి, మీకు రెసిపీ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో ఈ కడప కారాన్ని నేను 1.5 స్పూన్ అంతా తీసేసుకునేసి దోశ మొత్తం బాగా స్ప్రెడ్ చేసేసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా కొంచెం వేసేసుకొని ఇక్కడ చూడండి, నేను పిజ్జా అండి, సారీ ఇది paneer అండి. సో పన్నీర్ని ఇట్లా క్యూబ్స్గా ఉండేదాన్ని నేను ఇట్లా పొడి పొడిగా గ్రేట్ చేసేసుకునేసి paneer మొత్తం దోశ మీద స్ప్రెడ్ చేసేసుకునేసి దీంట్లోకి నేను పుట్నాల పౌడర్ ఉంటుంది కదండి, వైట్ పుట్నాల పౌడర్ దోశలో వేసాం కదా, ఆ పుట్నాల పౌడర్ వేసేసుకునేసి రెండు సైడ్స్ కొంచెం ఆయిల్ వేసేసుకునేసి బాగా ఇలాగ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనము పెట్టేసుకునేసి తీసేసుకోవాలండి. అంతే, క్రిస్పీ క్రిస్పీగా paneer dosa చాలా హెల్తీగా ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు చూడండి, ఇంకో సెకండ్ దోశ కూడా నేను పన్నీర్దే వేస్తున్నానండి. సో paneer dosa అయితే చాలా అంటే చాలా హెల్త్కి కూడా మంచిదండి. సో అప్పుడప్పుడు ఇట్లా paneer dosa కూడా ట్రై చేయండి. సేమ్ మళ్ళీ నేను దోశ వేసేసుకొని దీన్ని ఫ్లిప్ చేయకుండా కూడా నేను కాల్చొచ్చు అనేది చూపిస్తున్నాను ఫ్రెండ్స్ ఈ వీడియోలోని. చూడండి, ఒకే సైడ్ కాల్చేసి కడప కారం అనేది పట్టించేసిన తర్వాత paneer, ఆనియన్, ఇక్కడ బొంబాయి చట్నీ వేసేసుకొనేసి కొంచెము పుట్నాల పౌడర్ కూడా వేసేసుకొనేసి కొంచెం అంత ఆయిల్ వేసేసుకొనేసి 2 సైడ్స్ కూడా ఇట్లా ఆయిల్ వేస్తూ బాగా కాల్చుకునేసి సర్వింగ్ బౌల్కి తీసేసుకోవడమే అండి. సో సర్వింగ్ ప్లేట్లోకి సూపర్గా అంటే సూపర్గా టేస్టీగా అద్దరిపోయినాయండి. సో బొంబాయి చట్నీది కూడా బాగుంది, ఎర్రకారంది కూడా బాగుందండి. సో paneer ఫ్లేవర్ అనేది కూడా దోశకి చాలా అంటే చాలా మంచి టేస్ట్ తీసుకొస్తుంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. సో ఇక్కడ చూడండి, నేను ఇప్పుడు మళ్ళీ దోశ పిండిని తీసేసుకొని ఇట్లా బాగా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత సో ఒక సైడ్ ఫ్లిప్ చేసేసుకునేసి జస్ట్ 1 సెకండ్ పెట్టేసుకునేసి మళ్ళీ ఫ్లిప్ చేసేసుకోవాలండి. సో మళ్ళీ ఇట్లా ఫ్లిప్ చేసేసుకునేసి సేమ్ యాజ్ మళ్ళీ కారం అనేది ఒక స్పూను 1.5 స్పూన్ అంతా బాగా దోశకి పట్టేటట్టు బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం దీంట్లోకి కొంచెము బొంబాయి చట్నీ ఉంటుంది కదండి దోశలో తినేది, ఆ బొంబాయి చట్నీ కూడా స్ప్రెడ్ చేసేసుకుని ఇక్కడ చూడండి నేను మోజరెల్లా చీజ్ అనేది తీసుకున్నాను. మీరు ఏ చీజ్ అయినా తీసేసుకోండి. ఇది మోజరెల్లా చీజ్ యాక్చువల్గా అయితే కొంచెం పొడి పొడిగానే ఉంటుందండి. నేను ఫ్రిడ్జ్లో పెట్టేసరికి కొంచెం గడ్డగా అయిపోయింది కాబట్టి నేను ఇట్లా గ్రేట్ చేస్తున్నాను. సో ఈ మోజరెల్లా చీజ్ని ఇట్లా ఒక గ్రేటర్ తీసేసుకునేసి ఇట్లా బాగా గ్రేట్ చేసేసుకోవాలండి. సో ఇలా దోశ మొత్తం బాగా మనం గ్రేట్ చేసేసుకొనేసి కొంచెం అంత ఆనియన్స్, సో కొంచెం పుట్నాల పౌడర్ అండి, మళ్ళీ ఇక్కడ కొంచెం పుట్నాల పౌడర్ కూడా మొత్తం వేసేసుకునేసి కొద్దిగా ఆయిల్ వేసేసుకునేసి ఇట్లా 2 సైడ్స్ బాగా కాల్చుకునేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడం అండి. సర్వింగ్ ప్లేట్లోకి ఎమ్మీ ఎమ్మీగా టేస్ట్ అయితే అద్దరిపోయినాయండి రెండు రెండు దోశలు. సో కాంపిటీషన్ పెడితే రెండు విన్ అయినట్టే ఉన్నాయండి, అంతా సూపర్గా ఉన్నాయి రెండింటికి రెండు, చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి డెఫినెట్గా. అండ్ మీకు చెప్పినాను కదండి పిండి దోశ పిండి ఎలా కలుపుకోవాలి, అది కావాలనుకుంటే మాత్రము ఆ షార్ట్ మీరు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ బొంబాయి చట్నీ కారాలు కూడా అండి. So thank you so much for watching this video and thank you.